తదుపరి మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాలన్నీ కూడా 12 రాసుల వారికి కాను ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది విషయం మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ రాశుల గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే మన భవిష్యత్తు, భూత భవిష్యత్తు. మనము తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడాను చక్కగా వాళ్ళ యొక్క భవిష్యత్తుకి పునాది అంటే అభివృద్ధి చెందాలి, నష్టాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి బయటపడడానికి ముందే తెలుసుకొని చక్కగా వాటన్నిటి నుంచి కూడా తప్పించుకుని తిరుగు మార్గాలు అనేది మనకు దొరుకుతాయని చెప్పేసి ప్రతి రాశి వారు కూడా చక్కగా 3 పూలు 6 కాయల్ల వాళ్ళ జీవితం కొనసాగించడానికి, అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది రాశి ఫలాలు. అనగా మన యొక్క భూత భవిష్యత్తుని మనం ముందుగానే తెలుసుకొని దానికి తగినట్టుగా నడుచుకోవడం వల్ల మనం మన జీవితం అన్నది సాఫీగా సంతోషంగా సాగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం 12 రాసుల వారికి కాను రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అలాగే ఆదాయం 11, అలాగే ఖర్చు 5. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా విశేషంగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి కొన్ని విషయాలలో అప్ అండ్ డౌన్లు ఉన్నప్పటికీ, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మొత్తం మీదగా సంవత్సరాంతం మొత్తం మీదగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సంవత్సరం స్థిరపడతారు, చక్కగా కలిసి వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా అనేటప్పటికీ నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, అలాగే మంచి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవడం వల్ల మంచి ఉద్యోగాలు స్థిరపడడం కానీ, అలాగే ఈ సంవత్సరం విదేశీయానం గురించి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ కూడా విదేశీయాన యోగం జరగడం, చక్కగా అక్కడ స్థిరపడడము, ఉద్యోగరీత్యా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కానీ ఈ రాశి వారికి మాత్రం తిరుగులేదు, చక్కగా అభివృద్ధి చెందుతారు. కొత్తగా వ్యాపారం చేసినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం చక్కగా అన్ని విధాలా రాణించగలుగుతారు, అభివృద్ధి చెందుతారు కూడాను. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వివాహం చక్కగా జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి విద్యా విషయంలో అంటే వృషభ రాశి వారికి చదువు, విద్య, అలాగే ఉద్యోగ విషయాలలో కూడా విద్యలో పాస్ కావడం, అలాగే మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం కానీ చక్కగా ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. తదుపరి ఈ రాశి వారికి అలాగే రాజ్యపూజ్యము, అవమానము. రాజ్యపూజ్యం వచ్చేటప్పటికి వృషభ రాశి వారికి 1, అవమానం 3.
రాజ్యపూజ్యం అన్నది గౌరవార్థం ఒకటైతే, అవమానం 3 ఉంది. అంటే అధికంగా అవమానాలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి. ఎందుకంటే ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో కానీ, బయట వాళ్ళతో కానీ, ఉద్యోగాలలో చేస్తున్నటువంటి పై అధికారుల వల్ల కానీ, తోటి ఉద్యోగ సంఘాలతోటి కానీ, అంటే ఉద్యోగస్తులతో కానీ, వీళ్లకు అధికమైనటువంటి వాళ్ళ వల్ల ఒత్తిడి, ఇబ్బందులు, అలాగే దృష్టి దోషాలు అధికంగా ఉన్నాయి. ఎందుకంటే ఆర్థిక పరంగా ఒక పక్కన అభివృద్ధి చెందుతున్నారు. రెండోది ప్రశాంతంగా ఉన్నారు. చేసే వృత్తిలో కూడా బాగా చలాకీగా నడుచుకుంటున్నారు కాబట్టి తోటి వాళ్ళందరికీ కూడా అసూయ కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. అసూయ అలాగే బాగున్నారు అనే ఒక మనిషికి దృష్టి కలిగే అవకాశం ఉంది. దృష్టి దోషం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి నలుగురితో ఉన్న పలానా విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. మాట పట్టింపులు కుటుంబ సభ్యుల్లో కానీ, అన్నదమ్ములతో కానీ, అలాగే అన్న చెల్లెళ్ళతో కానీ, లేదా అత్తగారింటి తరపున కానీ, లేదా పుట్టింటి తరపున కానీ, అవే కాకుండా ఉద్యోగాలు చేసే చోట కానీ, వ్యాపారం చేసేటువంటి సంస్థల్లో కానీ, ఇక్కడ వచ్చేటప్పటికి వీళ్లకు అధికమైనటువంటి శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. రహస్య శత్రువులు కావచ్చు, లేక ప్రత్యక్షంగానే శత్రువులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు ఎక్కువ శాతం మౌనంగా, ఆధ్యాత్మికంగా అంటే దైవ దర్శనం. ఈ రాశివారు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం అంతా కూడాను శనివారం శనివారం ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఈ రాశి వారికి ఈ యొక్క దృష్టి దోషాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అవమానాలనేది తగ్గుముఖం పడతాయి. గౌరవార్థం అంటే అవమానాలున్న ఈ సంవత్సరంలో కూడా 10 మంది దగ్గర గౌరవార్థం మన్నన పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంతటి దృష్టి దోషమైనా సరే, నరదృష్టి అయినా సరే, గ్రహ దృష్టి అయినా సరే పటాపంచలు కావాలి అంటే ఆంజనేయ స్వామిని మాత్రమే ఈ రాశివారు దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళకు చక్కగా అన్ని విషయాలలోనూ, అన్ని రంగాలలోనూ కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం అన్ని విధాలా స్థిరపడతారు, అభివృద్ధి చెందుతారు. నూతన గృహయోగం, అలాగే వాహన యోగము, వస్తువులు అంటే సుందరమైనటువంటి గృహ వస్తువులు కానీ, అలాగే అనేక రకాలుగా ఈ రాశి వారికి కలిసొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సర్వే జన సుఖినో భవంతు.